అందరికీ నమస్కారము. ముఖ్యంగా bhakthitv indians YouTube channel వారు ఆదరిస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. గతంలో కూడా చాలా చాలా వరకు ఈ ఛానల్ చూసి ఆదరించారు, సంతోషదగ్గ విషయం. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఆదరించి ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటున్నాను. గత వీడియోలో మనం 5వ శ్లోకాన్ని మనం పాడి అందులోని తాత్పర్యాన్ని వివరించడం జరిగింది. ఈరోజు 6వ శ్లోకం, ఆ నరసింహస్వామి శతకం పూర్తిగా అన్ని శ్లోకాలు వివరించి అందులోని ప్రతి పదార్థాన్ని మీకు అందించే ప్రయత్నం ఖచ్చితంగా అయితే చేస్తాను. అన్ని పద్యాలు కూడా మీకు అందించాలనే కోరిక ఉంది నాకు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని తప్పకుండా చూసి, కొంతమంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు. అటువంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ భగవంతుడు, ఆ నరసింహస్వామి మీకు అన్ని వేళలా ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములు, సకల సౌభాగ్యములు మీకు ఖచ్చితంగా ఇస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు 6వ శ్లోకం. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మప్పులకు కాదు.
జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు కాదు. ముక్తి కోసమే నే మొక్కి వేడెదను గాని దండి భాగ్యము నిమిత్తంబు కాదు. నిన్ను పొగడగ విద్య నేర్చితేనే గాని కుక్షి నింపటి కూటి కొరకు కాదు. పారమార్థకమునకైనే బాటు పడితి కీర్తి నాక్షేపింపబడలేదు కృష్ణ వర్ణ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
చాలా మంచి శ్లోకం ఈరోజు. చాలా ఇందులో ఈ శ్లోకంలోని ప్రతి పదార్థం కూడా, ప్రతి పదము కూడా చాలా విశేషమైనటువంటి అర్థం ఉంది. ప్రతి మనిషి కూడా ఇందులోని ఆ యొక్క అర్థాలను గ్రహించి, స్వామి పరమాత్మ నీకు నేను సేవ చేస్తున్నాను అని సమూలంగా మార్పు చెందే అటువంటి ఈ శ్లోకం చాలా భక్తితో కవి శేషప్ప గారు చక్కగా రాశారు. ఇందులోని ప్రతి లైన్ కూడా చాలా మంచి అర్థం ఉంది. టోటల్గా ఈ శ్లోకంలోని అర్థాలను మనం గమనించినట్లయితే కనుక, చిత్తశుద్ధిగా నేను సేవ చేసేదను కానీ పుడమిలో జనుల మెప్పులకు కాదు. నేను మనసారా ఎటువంటి ఆపేక్ష లేకుండా, ఎటువంటి లాభాపేక్షల, చిత్తశుద్ధితో మంచి మనసుతో నేను నీకు సేవ చేస్తున్నాను నరసింహస్వామి. పుడమిలో ఉండే జనులకు మెప్పులకు కోసం కాదు స్వామి. నేను ఎవరో చూస్తారని, ఎవరో మెచ్చుకుంటారని, ఎవరో నాకు ఏదైనా ఇస్తారని నీకు పూజ చేయడం లేదు స్వామి. నా మనసారా నా మనస్సు అర్పించి చిత్తశుద్ధితో మంచి మనసుతో నీకు సేవ చేస్తున్నాను. ఎవరో ప్రపంచంలో జనులు మెచ్చుకుంటారని నేను చేయలేదు స్వామి. అంటే ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా చేస్తున్నాను, సేవ చేస్తాను స్వామి అని ఆ అర్థం.
జన్మ పావనతకై స్మరణ చేసెద కాని సరివారిలో ప్రతిష్టలకు కాదు.
జన్మ పావనకై, నా జన్మ పావన చేసుకొనుటకై నీ స్మరణ చేస్తున్నాను స్వామి, నీ నామస్మరణ చేస్తున్నాను స్వామి. ఎందుకు అంశమంటే నా జన్మ పావనం కావాలా. నేను మనిషిగా జన్మించాను, నా మనిషిగా ఎలా అయితే జన్మించానో అలాగే నా జన్మ పావన చేసుకోవాలా, చరితార్థం కావాలా, నా ముక్తి కోసం నేను ముక్తి కావాలా స్వామి అని. సరివారిలో నాకు ప్రతిష్టలు అవసరం లేదు స్వామి, వాళ్ళు ఎవరు ఏమనుకుంటారో అది అవసరం లేదు స్వామి అని ఇందులో అర్థము.
దండి భాగ్యము నిమిత్తంబుగాదు నిన్ను పొగడగా విద్య నేర్చితినే గాని.
నాకు ఈ భాగ్యములు వద్దు, ధనమొద్దు, ధాన్యమొద్దు, భోగభాగ్యములు అవసరం లేదు స్వామి. నిన్ను పొగడగని విద్య నేర్చితిని కానీ కుక్ష నింపెటి కూటి కొరకు కాదు. నిన్ను పొగడాలని నేను విద్య నేర్చుకున్నాను. ఎంతో కొంత మా తల్లిదండ్రులు మాకు విద్య నేర్పించారు, గురువులు విద్య నేర్పించారు, నన్ను ఇంతటి వాణ్ణి చేశారు. నాకైతే నిన్ను స్మరణ చేయడానికి, నీకు పూజ చేయడానికి, నిన్ను స్మరించడానికి విద్య నేర్చితిన కానీ నా పొట్టెకూటి కోసం కాదు. చూడండి, ఎవరైనా ఇలా అంటారా? కానీ ఆ కవి శేషప్ప గారు అంత నిగూఢంగా
నిర్మలంగా రాశారు. అంటే నేను నిన్ను పొగడడానికి నేను విద్య నేర్చాను, కానీ ఆ విద్య నేను పుట్టకూటి కోసం కాదు, కుక్ష నింపెటి కూటు కొరకు కాదు, అంటే కడుపు నింపే కూటి కొరకు కాదు, నాకు అవసరం లేదు. ఆ కూటి కొరకే అయితే నేను వేరే ఏదన్నా చేయగలను, కానీ నేను నిన్ని పొగడవడానికే, నిన్ని స్మరించడానికి మాత్రమే ఈ విద్య నేర్చుకున్నాను అని రాశారనమాట. పారమార్థకమునకునే పాటుబడితి కీర్తికి నక్షేప పడలేదు కృష్ణవర్ణ. పరమార్థమునకు జన్మ సార్థకం చేసుకోవడానికి, పరమార్థమునకు టోటల్గా నేను మారిపోవడానికి నేను పాటు పడుతున్నాను, అంటే ప్రయత్నం చేస్తున్నాను. కీర్తిని ఆక్షేపింపలేదు, అంటే నా కీర్తి ప్రశస్తలు అవసరం లేదు, నీ దయ ఉంటే చాలు స్వామి లక్ష్మీ నరసింహస్వామి అంటూ వేడుకుంటూ ఆ కవి శేషప్ప గారు భక్తి భయభక్తి వినయములతో చాలా బాగా రాశారు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. టోటల్గా అయితే ఇప్పుడు ఒక అర్థాన్ని మనం గమనించినట్లయితే కనుక, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కడ చూసినా, ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా కూడా అక్కడ శిష్యులు గురువులు కుమ్మక్కై స్వలాభాపేక్ష కొరకు తన సొంత ఆస్తులను కూడబెట్టుకోవడానికి కోసం చర్చిలు కడుతున్నారు, మసీదులు కడుతున్నారు, ఆశ్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, రకరకాల జిమ్మిక్కులు చేస్తున్నారు. భక్తాదులను అట్రాక్ట్ చేసుకోవడానికి ఎన్నో స్వలాభ కోసం, వాళ్ళ సొంత లాభాల కోసం ప్రజలను పిపి పీడి చేస్తున్నారు. ఆ పూజ ఈ పూజ చేస్తాం, ఆ ప్రార్థన చేస్తాం, ఈ ప్రార్థన చేస్తాం, ఆ ప్రేయర్ చేస్తాం, ఇలాంటి రకరకాలుగా వారి యొక్క పబ్బం కడుపుకోవడానికి ఎంతోమందిని బలి చేస్తూ ఉన్నారు. అటువంటి తరుణంలో స్వామి నాకు ఏమీ అవసరం లేదు, నేను నీకు సేవ చేసుకోవడం చేస్తున్నాం, అది నా బాధ్యత, నా భాగ్యం, నాకు పుణ్యఫలం వల్ల ఈ సేవ చేయడం అనేది దక్కింది. నాకు ఎవరో ఏమో అనుకుంటారని కాదు, నాకు కీర్తి ప్రతిష్టలు రావాలని కాదు.
సరివారిలో నాకు మంచి పేరుండాలని కాదు, ఎవరు ఏమనుకుంటారనేది కూడా నాకు అవసరం లేదు స్వామి. నేను మీ సేవ చేయడానికి నా బాధ్యతగా నేను నా జన్మ పావన చేసుకోవడానికి కోసం నేను మిమ్మల్ని సేవ స్మరిస్తున్నాను, మిమ్మల్ని సేవిస్తున్నాను అని ఆ శేషప్ప గారు కవి చాలా చాలా బాగా రాశారు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించి దేవుణ్ణి ప్రార్థించే ముందు, దేవుణ్ణి స్మరించే ముందు, దేవాలయంకి వెళ్ళే ముందు ఎటువంటి లాభాపేక్ష ఉన్నటువంటి కోరికలు కోరకండి. స్వామి, నాకు ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో బాగా మనసు ప్రశాంతంగా ఉండేటట్ల చూడు స్వామి అని మాత్రమే శిష్యుడు కోరాలి. మనసు ప్రశాంతంగా ఉంటే నీకు ఆటోమేటిక్గా మిగతావన్నీ కూడా అన్నీ నీ ఆలోచన విధానం మారిపోతుంది. నీ ఆలోచన విధానం మారిపోయినప్పుడు నీ ఆరోగ్యం బాగుంటుంది. నీ ఆలోచన విధానం మారిపోయినప్పుడు నీకు ప్రపంచమంతా కూడా పాజిటివ్గానే ఉంటుంది. పాజిటివ్గానే కనపడతారు, పాజిటివ్గానే ఆలోచన చేస్తారు, అందరూ బాగుండాలా అనుకుంటారు. నెగిటివ్ థింగ్స్ అస్సలు రావు. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నెగిటివ్ థింగ్స్ అస్సలు రావు, ఆలోచన రావు. ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచన చేస్తారో ప్రపంచమంతా నీకు నెగిటివ్గా కనిపిస్తుంది. నీ ఆలోచన విధానంలోనే నీవు మార్పు చెందుతావు. ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచన చేస్తావో అందరూ కూడా ప్రపంచమంతా పాజిటివ్గానే కనిపిస్తుంది. ఒక గ్రంథంలో చెప్పారు, దుర్యోధనికి ఈ ప్రపంచంలో ఎవరు మంచోళ్ళ కనిపించలేదు, ఎవరు కూడా. అదేవిధంగా ధర్మరాజుకి ఈ ప్రపంచంలో చెడ్డోళ్ళే కనిపించలేదంటే. చూడండి, అది ఎట్లా సాధ్యమైందంటే దుర్యోధనుడు చెడుగా ఆలోచన చేస్తాడు, ఆయన మనసు ప్రశాంతంగా ఉండదు, చెడుగా ఆలోచన చేస్తాడు కాబట్టి అందరు చెడ్డోళ్ళుగా కనపడతారు. ధర్మరాజు మనసు ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా ఆలోచన చేస్తారు, అన్నీ పాజిటివ్గానే ఆలోచన చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచి వాళ్ళగా కనిపిస్తారు. ప్రపంచంలో ఎవరు చెడ్డోళ్ళు లేరంటాడు ధర్మరాజు. చూడండి, అందుకోసమే సేవ చేసేటప్పుడు కానీ, పూజకు వెళ్ళేటప్పుడు కానీ, ఏ కార్యక్రమం చేసినా కూడా స్వలాభాపేక్ష లేకుండా, స్వామి నాకైతే ఏమొద్దు, నాకు మంచి మనసు ఇవ్వండి, మనసు ప్రశాంతంగా ఉండేటట్లు చూడు స్వామి, నాకు మంచి ఆరోగ్యం ఒకటి ఉంటే చాలు స్వామి, నాకు ఇంకేం అవసరం లేదు స్వామి, అన్నీ నా చేతనైతే స్వామి నేను సంపాదించుకోగలను, నేను అన్నీ సమకూర్చుకోగలను, నాకు మనసు ప్రశాంతంగా ఉండేటట్లు చూడు, ప్రసాదించు స్వామి అని మాత్రమే ప్రార్థన చేయండి అని ఇందులోని శ్లోకం చాలా మంచి బాగా రాశారు.
ఇటువంటి వీడియోలు మీకు నెక్స్ట్ ముందు ముందు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆదరించండి, అభిమానించండి. జై హింద్.